ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అమలు చేయనుంది. ఉచిత ఇసుకపై గనుల శాఖ అధికారులు మార్గదర్శకాలను సిద్ధం చేశారు. సోమవారం నుంచి ఈ మార్గదర్శకాలు అమలుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు ప్రభుత్వం కీలక మార్గదర్శకాలను రూపొందించింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఇకపై ప్రభుత్వం రూపాయి కూడా ఇసుక నుంచి తీసుకోకూడదని నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు టన్ను ఇసుకను నాలుగు వందల డెబ్బై ఐదు చొప్పున విక్రయించగా ఇందులో కాంట్రాక్టర్ తవ్వకాలు, రవాణా ఖర్చు వంద రూపాయలు తీసేస్తే మిగిలిన మూడు వందల డెబ్బై ఐదు ప్రభుత్వానికి వచ్చేది. తాజాగా ఈ నిర్ణయం ప్రకారం మూడు వందల డెబ్బై ఐదు కాకుండా కేవలం ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే వసూలు చేయనున్నారు. ఈ డబ్బులు కూడా స్థానిక సంస్థలకు జమ చేయనున్నారు. అయితే ఇందులో సీనరేజ్ ఛార్జ్ కింద అరవై ఆరు రూపాయలు తీసుకుంటారు. అరవై ఆరును నేరుగా జిల్లా, మండల పరిషత్, పంచాయతీలకు చేరుకోనుంది. పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా జిల్లాలలో ఖనిజ నిధి కింద వసూలయ్యే మొత్తం రీచ్ ప్రాంత అభివృద్ధి జిల్లా ఖాతాలోకి వెళ్తుంది. ఒకటి పాయింట్ మూడు రెండు గనుల శాఖలో ఖనిజాన్వేషణ ట్రస్టుకు వెళ్లనుంది. గతంలో ఉన్న విధానంతో పోలిస్తే ఇసుక ప్రతి టన్నుకు రెండు వందల ఎనభై ఏడు భారం తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా స్టాక్ పాయింట్లలో ఈ నెల ఎనిమిది నుంచి ఇసుక విక్రయాలు చేపడుతున్నట్టు టన్నుకు ఎనభై ఎనిమిది రూపాయలు వసూలు చేస్తారు. అలానే ఆ స్టాక్ పాయింట్ ఏ రీచ్ నుండి ఇసుక తవ్వి తీస్తున్నారో ఆ రవాణా వ్యయం, స్టాక్ పాయింట్లతో లోడింగ్ అయ్యే ఖర్చు తీసుకుంటారు. ఈ రేట్ను కలెక్టర్ల ఖాతాలో చేరుకోనున్నట్లు అధికారులు తెలిపారు. ఇక నదుల్లోకి పడవల్లో వెళ్లి తెచ్చే ఇసుకను ఇప్పటి వరకు టన్నుకు ఆరు వందల ఇరవై ఐదుకి విక్రయిస్తుండగా ఇందులో బోట్స్మెన్ సొసైటీకి టన్నుకు రెండు వందలు వెళ్తుంది. కొత్తగా రాబోతున్న ఉచిత ఇసుక విధానంలో ఇకపై బోట్స్మెన్ సొసైటీలు తెచ్చే టన్ను ఇసుకకు రెండు వందలతో పాటుగా సీనరేజ్ ఎనభై ఎనిమిది కలిపి రెండు వందల ఎనభై ఎనిమిదికే విక్రయిస్తారు. ఉచిత ఇసుకకు సంబంధించి సెప్టెంబర్ వరకు ఆన్లైన్ పర్మిషన్లు లేకుండా విక్రయిస్తారు. ఇక అక్టోబర్ నుంచి ఆన్లైన్ పర్మిషన్లు జారీ చేసి ఆన్లైన్ చెల్లింపులు ఉంటాయన్నారు అధికారులు. ఇక కొత్త విధానం ప్రకారం ఇసుకను తరలించే ప్రతి లారీ, ట్రాక్టర్ గనుల శాఖ పోర్టల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ వాహనాలు ఒక రూట్కు అనుమతి తీసుకొని మరో మార్గంలో వెళితే చర్యలు కూడా తప్పవు. ఉచిత ఇసుకకు సంబంధించి శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇక సెప్టెంబర్ వరకు కూడా కోటి టన్నుల ఇసుక అవసరం ఉంటుందని అధికారులు, ప్రభుత్వం అంచనా వేస్తోంది. వచ్చే ఐదారు నెలల్లో వర్షాకాలం కావడంతో నదుల్లో ఇసుక తవ్వకాలు కుదరవు. పర్యావరణ అనుమతులు ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. అందుకోసమే ప్రస్తుతం స్టాక్ పాయింట్లలో ఎంత ఇసుక ఉందని ఆరా తీస్తోంది ప్రభుత్వం. కొన్ని అనధికారికంగా ఇసుక స్టాక్ పాయింట్లు ఉన్నట్టు సమాచారం అందుతుండటంతో వాటిని స్వాధీనం చేసుకునే పనిలో ఉన్నారు అధికారులు. అలానే ఇసుక విషయంలో అక్రమాలు చేసిన వారిపై కూడా చర్యలు తప్పవంటోంది ప్రభుత్వం. మొత్తం మీద ప్రభుత్వం ఉచిత ఇసుక విధానంతో ప్రజలకు మేలు జరుగుతుందని భావిస్తోంది.